Good good afternoon sir, Venkat sir online classes సార్కి మేడంకి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ సార్. ఈరోజు నేను మార్నింగ్ ఎస్ఏ తెలుగు రాశాను సార్. అందులో నాకు ఎస్ఏ నుంచి తెలుగు, సైకాలజీ, ఇంగ్లీష్ నాకు బాగా కలిసి వచ్చాయి సార్. పెట్టిన టెస్ట్, గ్రాండ్ టెస్టుల ద్వారా కూడా నాకు బాగా కలిసి వచ్చాయండి. అందులో సార్కి నేను వెరీ వెరీ thanks చెప్పుకుంటున్నాను. నాకు ఇలాంటి మంచి ప్లాట్ఫారం దొరికినందుకు నా అదృష్టంగా భావిస్తున్నాను సార్. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో అంత ఎక్కువ సబ్జెక్టుని కవర్ చేశారు సార్ టెట్లో మీరు. అది నాకు బాగా కలిసి వచ్చింది సార్. ప్లస్ మీ మోటివేషన్ క్లాసెస్ అండ్ పీడిఎఫ్లు కూడా నాకు బాగా కలిసి వచ్చాయి సార్. మీరు కూడా రేపు ఎగ్జామ్ రాసేటప్పుడు సార్ చెప్పిన టెస్టులు, గ్రాండ్ టెస్టులు గ్రాండ్ టెస్టులు బాగా కలిసి వచ్చాయి. గ్రాండ్ టెస్టులు బాగా చూసుకోండి, అందులో నుంచే బాగా వచ్చాయి. సైకాలజీ గ్రాండ్ టెస్ట్లోను, తెలుగు గ్రాండ్ టెస్ట్లోను, ఇంగ్లీష్ గ్రాండ్ టెస్ట్లోను బాగా కలిసి వచ్చాయి. మీరు అవి బాగా చూసుకోండి. సార్ పెట్టిన పీడిఎఫ్లు కూడా, బుక్స్ పెట్టారు కదా మనకు, అవి కూడా బాగా చూసుకోండి. ప్లస్ సార్ మనకి క్లాసు ద్వారా ఎంతోమంది జాబ్ తెచ్చుకున్నారు. మనం కూడా సార్ పేరు బాగా నిలబెట్టి మనం కూడా తెచ్చుకోవాలనుకుంటున్నాం, తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. నాకు మాత్రం పక్కా కాన్ఫిడెంట్ వచ్చేసింది టెట్, ఇంకా డిఎస్సికి పక్కా జాబ్, ఓకేనా? నాకు మాత్రం ఫుల్ కాన్ఫిడెంట్గా వచ్చింది. నా అదృష్టంగా చెప్తున్నాను నేను మాత్రం. సార్కి వెరీ వెరీ thanks చెప్తాను నేను మాత్రం. నాకు ఈ సైకాలజీ, తెలుగు అండ్ ఇంగ్లీష్ బాగా కలిసి వచ్చిందండి. ఎస్ఏ తెలుగు రాసి వచ్చాను ఈరోజు మార్నింగు, నాకు బాగా కలిసి వచ్చిందండి. మీరు కూడా సైకాలజీ గ్రాండ్ టెస్ట్ ప్లస్ టెస్ట్లు, సార్ పెట్టిన డైట్ సైకాలజీ పీడిఎఫ్ పెట్టారు కదండి, అందులో ఖచ్చితంగా వస్తాయి, మీరు అవే చదవండి. Plus English and Telugu Telugu sir class చెప్పారు కదా, అవి వినండి. ప్లస్ సార్ పెట్టిన గ్రామర్ పీడిఎఫ్ కూడా అది కూడా చదువుకోండి. అవే బిట్స్ వస్తాయి, అవే రాయండి. సార్కి మనము ఎన్నిసార్లు చెప్పు thanks చెప్పుకున్నా తక్కువేమో అనిపిస్తుంది. ఇంత తక్కువ అమౌంట్లో, ఇంత తక్కువ టైంలో అంత పెద్ద సబ్జెక్టు ఎంత కవర్ చేశారంటే టెట్లో ఈరోజు నాకు సబ్జెక్టులు ప్రతిదీ బాగా కవర్ వచ్చిందండి. నాకు మాత్రం నాకు బాగా ప్లస్ పాయింట్ అయింది. నాకు ఇంత వెంకట్ సార్ ఆన్లైన్ ప్లాట్ఫారం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. నిజంగా నేను మామూలుగా బుక్స్ చదువుతున్నా కానీ ఏం అర్థం అయ్యేది కాదు, తక్కువే వచ్చాయండి నాకు మార్క్స్ మాత్రం లాస్ట్ రాసినప్పుడు. ఈసారి మాత్రం పక్కా కాన్ఫిడెంట్గా ఉన్నానండి. నాకు మాత్రం పక్కా నా జాబ్ నాది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నా జాబ్ నాదండి. మీరు కూడా బాగా చదవండి, ఎక్కువ టెన్షన్ పడద్దండి. కొంచెం సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, మీకు ఎన్ని మార్కులు ఇవి పట్టించుకోవద్దండి. మీరు ఫస్ట్ ఎంత బాగా రాసామనేది బాగా చూడండి.
సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ గ్రాండ్ టెస్ట్లు ప్లస్ టెస్ట్లు పీడిఎఫ్ పెట్టారు కదండి. డైట్ డైట్ పీడిఎఫ్ కంపల్సరీ అందులోనే బాగా వచ్చాయి. ఇంగ్లీష్ కూడా సార్ గ్రామర్ పెట్టాడు, అందులో నుంచి వచ్చాయి. తెలుగు కూడా ఎయిత్ నుంచి టెన్త్ వరకు వచ్చాయి నాకు ఈరోజు ఎస్ఏ తెలుగులో. అండ్ ఇంగ్లీష్లో verbs, nouns, pronouns, adverb, prepositions వాటి గురించి కూడా వచ్చాయండి. అవి బాగా చదువుకోండి. సైకాలజీలో కూడా బాగా చదువుకోండి. సైకాలజీలో అనువంశికత అవన్నీ వచ్చాయి. ఆ పీడిఎఫ్ మొత్తం అంతా చదువుకోండి. ఇంటర్ సెకండ్ ఇయర్ది ప్లస్ గ్రాండ్ టెస్ట్, పక్కా గ్రాండ్ టెస్ట్లోటే వచ్చాయండి నాకు మాత్రం. Telugu grand test, psychology grand test, English grand test అవి బాగా చూసుకోండి. ప్లస్ ఎడ్జిటి వాళ్ళు కూడా బాగా చూసుకోండి, అందులో నుంచే బాగా వస్తున్నాయి. ఈరోజు మా బ్రదర్స్ కూడా అడిగాను, ఎలా వచ్చాయరా ఏమి అని అడిగితే అందులోనే వచ్చాయక్క అని చెప్పారు. మీరు కూడా ఎడ్జిటి వాళ్ళు కూడా అవే చదువుకోండి. ప్లస్ ఇప్పుడు సోషల్ రాసే వాళ్ళు కూడా సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ బాగా ప్రిపేర్ అయ్యండి. గ్రాండ్ టెస్ట్ అండ్ నాకు ఎస్ఏ మీద ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెంట్గా వచ్చేసిందండి. మీరు కూడా బాగా చదవండి, సార్ పేరు నిలబెట్టండి. సార్ మనందరి కోసమే చెప్తున్నాడు కదండి. సార్కి ఎంత చెప్ ఎంత thanks చెప్పుకున్నా తక్కువే. I really happy. నాకు ఎంత సంతోషంగా ఉందో ఈరోజు నేను ఎగ్జామ్ రాసొచ్చాను కాబట్టి. అసలు అంత తక్కువ టైంలో మనకి సిలబస్ కూడా మొత్తం కవర్ చేశాడు సార్. మీరు కూడా బాగా చదువుకోండి. Thank you sir. Venkat sir online ద్వారా నాకు ఈ ప్లాట్ఫారం దొరికినందుకు మీకు ఏ శతకోటి వందనాలు సార్. Thank you sir. మా మదర్ సార్, మా మమ్మీ సార్, మా మమ్మీ ద్వారానే నాకు ఈరోజు ఈ ప్లాట్ఫారం దొరికింది. మా వెంకట్ సార్
నమస్తే సార్.
చెప్పుమా నువ్వు, నేను నీ ద్వారానే జాయిన్ అయినానని చెప్పి నేను ఆ మాట చెప్పు. మీరు బాగా చెప్పారు,
బాగా చెప్పినారు సార్. మీరు చెప్తుంటే చూసి మా అమ్మాయికి చెప్పినాను, కరెక్ట్ అయింది సార్.
Thanks sir.
నమస్తే సార్. నమస్తే.